Hello everybody, ఈ రోజుల్లో మన చుట్టూ ఏం జరుగుతోంది? ఎక్కడ చూసినా హడావుడి, పోటీతత్వం, ఇంకా సక్సెస్ కోసం పరుగు, లైఫ్లో ఎదగాలి, బాగా సంపాదించాలనే తపన, ఒక స్టేటస్ మెయింటైన్ చేయాలి. ఇవన్నీ వింటుంటే బాగానే ఉంది కదా. కానీ ఈ ఈ హడావుడిలో మనం ఒక ముఖ్యమైన విషయం మర్చిపోతున్నాం, అదే ధర్మం. ధర్మం అంటే ఏంటో తెలుసా? పాతకాలపు రూల్ అనుకుంటున్నారా? అస్సలు కాదు. ధర్మం అంటే మన మనస్సాక్షికి చెప్పే నిజం. మనం చేసే ప్రతి పనిలో, తీసుకునే ప్రతి నిర్ణయంలో ఒక నిజాయితీ ఉండాలి. అదే కదా ధర్మం అంటే. మహాభారతంలో ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ ఉంది, యుధిష్ఠిరుడు. అందరూ అతన్ని ధర్మరాజు అని పిలుస్తారు. ఎందుకో తెలుసా? ఆయన తన జీవితంలో ధర్మానికి ఎంత విలువ ఇచ్చాడో చూస్తే మీరు షాక్ అవుతారు. యుధిష్ఠిరుడు అంటే ఎవరు? ఆయన ఎందుకు అంత స్పెషల్? మహాభారతంలో ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ఎలాంటి త్యాగాలు చేశాడు? ఈ రోజుల్లో మనం అంటే మనలాంటి యూత్ ఆయన నుండి ఏం నేర్చుకోవచ్చు? మన డైలీ లైఫ్లో ధర్మాన్ని ఎలా ఫాలో అవ్వచ్చు? ఇవన్నీ తెలుసుకోవడానికి రెడీగా ఉన్నారా? Let's dive in. మహాభారతంలో పాండవులు ఐదుగురు. వాళ్ళలో పెద్దవాడే యుధిష్ఠిరుడు. ఆయనని ధర్మరాజు అని పేరు కూడా పిలుస్తారు. చూడడానికి చాలా ప్రశాంతంగా ఉంటాడు, మాటల్లోనూ అంతే. అందుకే ఆయనకు ధర్మరాజు అనే పేరు వచ్చింది. ఆయన స్వభావం చాలా పవిత్రమైనది, నిజాయితీతో నిండి ఉంటుంది. ఆయన పుట్టుక కూడా చాలా స్పెషల్. ఆయన తండ్రి యమధర్మరాజు అంటారు. ధర్మదేవత అనుగ్రహంతో కుంతీదేవికి జన్మించాడు యుధిష్ఠిరుడు. అందుకే ఆయన ప్రతి నిర్ణయం ధర్మం మీదే ఆధారపడి ఉంటుంది. ఏది మంచి, ఏది న్యాయం అని ఆలోచించేవాడే ధర్మరాజు. ఇమాజిన్ చేసుకోండి, ఒక వ్యక్తి తన జీవితంలో ఎప్పుడూ అబద్ధం చెప్పడు, ఎవరిని మోసం చేయడు. అలాంటి వ్యక్తి ఎంత గొప్పగా ఉంటాడో కదా. అతడే ధర్మరాజు లాంటి వ్యక్తి. అంతేకాదు, ఆయన జీవితంలో చాలా కష్టాలు వచ్చాయి. జూదంలో తన రాజ్యాన్ని, తన తమ్ముళ్లను, చివరికి తన భార్య ద్రౌపదిని కూడా ఓడిపోయాడు. అంత బాధలో కూడా ఆయన ధర్మాన్ని విడవలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు, తాత్కాలిక సంతోషాల కోసం ధర్మాన్ని వదిలితే భవిష్యత్తులో చాలా నష్టపోతామని. అతని జీవితంలో సక్సెస్ కన్నా ధర్మమే ముఖ్యం. ఇది ఆయన ఫిలాసఫీ. ధర్మరాజు ధర్మాన్ని నిలబెట్టడానికి చాలా పెద్ద త్యాగాలు చేశాడు. వాటిలో ముఖ్యమైనది జూదంలో ఓడిపోవడం. అది కేవలం ఒక ఆట కాదు, అది ధర్మానికి ఒక పెద్ద పరీక్ష లాంటిది. తాను చేసిన ఒక చిన్న తప్పు వల్ల తన రాజ్యాన్ని, తన తమ్ముళ్లను, తన భార్యను కోల్పోయాడు. ఎంతో బాధ కలిగినా ఆయన తిరగబడలేదు.
క్షమించాడు. శాంతంగా ఆ పరిస్థితిని ఎదుర్కొన్నాడు. ధర్మం కోసం పన్నెండేళ్ళు వనవాసం, ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేశాడు. ఆయన ధర్మాన్ని మాత్రం వదలలేదు. వనవాసంలో కూడా ఆయన ధర్మాన్ని విడవలేదు. అడవిలో ఎన్నో కష్టాలు ఎదురైనా ఆయన తన నిజాయితీని, మానవత్వాన్ని చూపించాడు. జంతువులను ప్రేమగా చూసుకున్నాడు. బ్రాహ్మణులకు సేవ చేశాడు. తన తమ్ముళ్లకు ధర్మం యొక్క గొప్పతనం గురించి చెప్పేవాడు. అక్కడ కూడా ఆయన ఒక లీడర్లా, ఒక మెంటర్లా ఉన్నాడు. ఇక యక్ష ప్రశ్న గురించి వినే ఉంటారు. అది ఒక మైండ్ బ్లోయింగ్ ఎగ్జామ్. నలుగురు తమ్ముళ్ళు నీరు తాగడానికి వెళ్ళి చనిపోతే ధర్మరాజు ఒక్కడే మిగిలాడు. అప్పుడు యక్షుడు వచ్చి కొన్ని ప్రశ్నలు అడిగాడు. ఆ ప్రశ్నలన్నిటికీ ధర్మరాజు ధర్మబద్ధంగా సమాధానం చెప్తాడు. ఒకానొక ప్రశ్నలో తన నలుగురు తమ్ముళ్ళలో ఒకరిని బ్రతికించుకోమని యక్షుడు అడిగితే ధర్మరాజు నకులుడిని కోరుకున్నాడు. ఎందుకంటే కుంతీదేవికి ముగ్గురు కుమారులు, తాను, భీముడు, అర్జునుడు. అలాగే మాద్రికి ఇద్దరు కుమారులు, నకులుడు మరియు సహదేవుడు. అయితే ఒక తల్లికి ఒక కొడుకు బతికితే ఇంకొక తల్లి బాధపడుతుందని ఆయన నకులుని బతికించమని అడుగుతాడు. అంటే ఇక్కడ ఆలోచించండి, తన సొంత ఇష్టాన్ని కాకుండా ధర్మాన్ని, న్యాయాన్ని ఎలా పాటించాడు. చివరికి యక్షుడు అతని ధర్మానికి మెచ్చి అందరినీ బతికించాడు. ఇక్కడ మనకు ఒక గొప్ప లెసన్ ఏంటంటే, even when we are tested, stick to your core values. పరిస్థితులు ఎంత కష్టంగా ఉన్నా మీ నమ్మకాలను వదిలేయకండి. ధర్మరాజు ఎప్పుడూ ధర్మాన్ని పాటించడం వల్లే అతనికి దేవతల ఆశీస్సులు ఉండేవి. మీరు నమ్ముతారో లేదో కానీ ఆయన నిజాయితీని శ్రీకృష్ణుడు కూడా గుర్తించాడు. అందుకే కష్టాల్లో ఎప్పుడూ ఆయనకు అండగా నిలిచాడు. పాండవుల్లో చాలామంది బలవంతులు, తెలివైన వారు ఉన్నారు. కానీ ధర్మరాజు అంటే ఒక మనసులో నిలిచిపోయేది ఒక్క ధర్మరాజే. ఆయన పేరు వింటేనే ఒక గౌరవం, ఒక నమ్మకం కలుగుతుంది. అది ఆయన ధర్మం యొక్క బలం. చివరికి మహాభారత యుద్ధం తర్వాత అందరూ స్వర్గానికి వెళ్తున్నప్పుడు ఒక ఆసక్తికరమైన సంఘటన జరుగుతుంది. ద్రౌపది మరియు మిగిలిన పాండవులు ఒక్కొక్కరుగా తమ శరీరాలను వదిలి వెళ్ళిపోయారు. కానీ యుధిష్ఠిరుడు మాత్రం ఒంటరిగా నడుస్తూనే ఉన్నాడు. అప్పుడు ఒక కుక్క అతనితో పాటు వచ్చింది. దేవేంద్రుడు వచ్చి ఆయనను స్వర్గానికి ఆహ్వానించాడు. కానీ యుధిష్ఠిరుడు ఆ కుక్కను వదిలి రాలేనని చెప్పాడు. ఎందుకంటే అది తనను చివరి వరకు తోడుగా తనతో ఉంది కాబట్టి దానిని విడిచి వెళ్ళడం ధర్మం కాదు అన్నాడు. అప్పుడు ఆ కుక్క ధర్మదేవుడిగా మారతాడు. చూడండి, చివరి వరకు కూడా ఆయన ధర్మానికి ఎంత విలువ ఇచ్చాడో. ఈ ప్రపంచంలో నాలెడ్జ్ కన్నా ఇంటిగ్రిటీ అంటే నిజాయితీకే ఎక్కువ తెలివితేటలు ఎవరికైనా ఉండొచ్చు, కానీ నిజాయితీ అనేది చాలా గొప్ప విషయం. అది ధర్మరాజు నిరూపించాడు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ధర్మరాజు కథ వింటే చాలా బాగుంది కదా, కానీ ఈ రోజుల్లో మనకు ఇది ఎందుకు అవసరం? మనం ఆయనలా అడవుల్లోకి వెళ్ళాల్సిన పని లేదు కదా. కానీ మన డై డైలీ లైఫ్లో ఎన్నో సిచ్యుయేషన్స్లో మనం ధర్మాన్ని పాటించాల్సి వస్తుంది. కొన్ని కామన్ సిచ్యుయేషన్స్ ఇప్పుడు చూద్దాం. మన ఫ్రెండ్ చీటింగ్ చేశాడు అనుకుందాం. అప్పుడు మీరు ఎలా రెస్పాండ్ అవుతారు? మీ బెస్ట్ ఫ్రెండ్ మిమ్మల్ని మోసం చేశాడు, మీరు ఎలా రియాక్ట్ అవుతారు? తిడతారా? బదులు తీర్చుకుంటారా? లేక క్షమించి వదిలేస్తారా? దాని నుండి ఒక లెసన్ నేర్చుకుంటారా? ధర్మరాజు అయితే ఆలోచించి ధర్మబద్ధంగా నిర్ణయం తీసుకుంటాడు. సెకండ్ సినారియోకి వస్తే, జాబులో అనెథికల్ ప్రాక్టీసెస్ చేస్తున్నారనుకోండి, should I follow or speak up? మీరు పని లేని చోట అన్యాయమైన పనులు జరుగుతున్నాయి అనుకో, మీ బాస్ మిమ్మల్ని కూడా వాటిని చేయమంటే ఒత్తిడి చేస్తున్నప్పుడు డబ్బు కోసం మీరు ఆ పనులు చేస్తారా, లేక మీ మనస్సాక్షి చెప్పినట్టు నిలబడతారా? ఇక్కడ అదే ధర్మరాజు అయితే నిజాయితీగా మనకు ఉండాలని గైడ్ చేస్తున్నాడు. రిలేషన్షిప్స్లో లాయల్టీ అనేది చాలా ఇంపార్టెంట్. Is it outdated? ఈ రోజుల్లో రిలేషన్షిప్స్ చాలా కాంప్లికేటెడ్ అయిపోయాయి. ఒకరికొకరు నమ్మకంగా ఉండడం పాతకాలపు ఆలోచన అంటారా? ధర్మరాజు తన భార్యను, తన తమ్ముళ్ళను ఎలా కాపాడుకున్నాడో గుర్తు చేసుకోండి. నమ్మకం, ప్రేమ అనేవి ఎప్పటికీ విలువైనవే. ఇలాంటి ప్రతి సిచ్యుయేషన్లో ధర్మరాజు ఫిలాసఫీ మనకు మంచి ఆన్సర్స్ ఇస్తుంది. మరి ఈ ధర్మాన్ని మనం ఎలా అప్లై చేయాలి? కొన్ని సింపుల్ రూల్స్ పాటించి చూద్దాం. Truth first. ఏ విషయమైనా సరే ముందు నిజం చెప్పడానికి ప్రయత్నించండి. అబద్ధం చెప్పడం వల్ల తాత్కాలికంగా తప్పించుకున్న భవిష్యత్తులో అది పెద్ద సమస్యకు దారితీస్తుంది. Compassionate decisions. మీరు తీసుకునే ప్రతి నిర్ణయంలో ఇతరుల గురించి ఆలోచించండి, వారి భావాలను గౌరవించండి, దయతో వ్యవహరించండి. అకౌంటబిలిటీ. మీరు ఏదైనా పని చేస్తే, ఏదైనా తప్పు చేస్తే దాన్ని ధైర్యంగా అంగీకరించండి. తప్పు ఒప్పుకోవడం అనేది ఒక గొప్ప లక్షణం. దానిని సరిదిద్దుకోవడానికి ప్రయత్నించక ప్రయత్నించండి. Don't react, don't respond. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొడితే వెంటనే కోపంతో రియాక్ట్ అవ్వకండి. కాసేపు ఆలోచించి బుద్ధిగా సమాధానం చెప్పండి. ఎమోషన్స్ను కంట్రోల్ చేసుకోవడం చాలా ముఖ్యం. Stay grounded. మీకు ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత నాలెడ్జ్ ఉన్నా హ్యూమిలిటీని మర్చిపోకండి. గర్వం ఎప్పుడూ మంచిది కాదు.
ఇప్పుడు మనం చూద్దాం మన డైలీ లైఫ్లో ఈ ధర్మాన్ని ఎలా ప్రాక్టికల్గా ఫాలో అవ్వచ్చు. కొన్ని సింపుల్ ఎగ్జాంపుల్స్ మీకోసం. కాలేజీలో ఎగ్జామ్లో చీట్ చేయకపోవడం, మీ ఫ్రెండ్ కాపీ కొడుతున్నప్పుడు మీరు మాత్రం మీ మీ నిజాయితీని నిలబెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, మీరు సంపాదించే నాలెడ్జే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. అదే వర్క్ ప్లేస్లో అయితే అన్ఫేర్ టార్గెట్స్కు ఎథికల్గా అపోజ్ కావడం, మీ కంపెనీలో అన్యాయమైన టార్గెట్స్ పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంటే భయపడకుండా మీ అభిప్రాయాన్ని చెప్పండి. నిజాయితీగా ఉండడం మీ కెరీర్కు కూడా చాలా మంచి చేస్తుంది. ఫ్యామిలీలో పెద్దవాళ్ళను గౌరవించడం, మీ ఇంట్లో పెద్దవాళ్ళను గౌరవించండి, వారి అనుభవాన్ని, వారి మాటలను వినండి. అది కూడా ఒక రకమైన ధర్మమే. ఆన్లైన్ ప్రజెన్స్లో ఫేక్ ప్రొజెక్టింగ్ కాకుండా నిజాయితీగా ఉండండి. సోషల్ మీడియాలో మిమ్మల్ని మీరు లేని విధంగా చూపించుకోవద్దు, మీ నిజమైన వ్యక్తిత్వాన్ని చూపించండి. ఫేక్ ఫాలోవర్స్ కన్నా నిజమైన స్నేహితులు చాలా ముఖ్యం. ఓపిక, క్షమ, సహనం మెదడులో పెట్టుకోవడం. ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడకుండా ఓపికగా ఉండండి. ఇతరులు తప్పు చేస్తే క్షమించడానికి ప్రయత్నించండి. సహనం అనేది మనల్ని చాలా సమస్యల నుండి కాపాడుతుంది. Success is temporary, but dharma gives you life long peace. విజయం అనేది తాత్కాలికమైనది కావచ్చు, కానీ ధర్మం మీకు జీవితాంతం శాంతినిస్తుంది. ధర్మరాజు మనకు కేవలం ఒక రాజు కాదు, ఒక మార్గదర్శి, ఒక అద్దం లాంటివాడు. ఆయన చూపించిన ధర్మ మార్గం ఇప్పటికీ మన మనసుల్లో వెలుగుతూనే ఉంది. ఈరోజు మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఒక చిన్న ప్రామిస్ చేసుకోండి. ఈ వారం మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయంలో, ఒక చిన్న పనిలో అయినా సరే ధర్మాన్ని గుర్తుపెట్టుకోండి. అది చట్టం కోసం కాదు, మీ మనస్సాక్షి కోసం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఒక్క ఒక్కరైనా ధర్మం యొక్క విలువను తెలుసుకుంటే అది మనందరికీ కాదు, ఈ దేశానికే మంచిది. మీ ఆలోచనలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.